وحده والصلاة والسلام على من لا نبي بعده وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ఈరోజు మనము సూరే ఖాఫ్ 50వ సూర, సూరే జారియాత్ 51వ సూర, సూరే తూర్ 52వ సూర, సూరతుల్ నజ్మ్ 53వ సూర, సూరతుల్ ఖమర్ 54వ సూర, సూరే రహమాన్ 55వ సూర, సూరే వాఖియా 56వ సూర. 50 నుండి 56వ సూర వరకు విన్నారు. ఈ సూరాల్ని ఏమంటారు? తివాలుల్ ముఫస్సిల్. ముఫస్సిల్ సూరాల్లో తివాల్ అంటే పెద్ద సూరాలు ఇవి. 50వ సూరా నుండి చివరి ఖురాన్ వరకు మూడు భాగాలుగా విడదీశారు. తివాలుల్ ముఫస్సిల్ అంటే 50వ సూరా నుండి 77వ సూరా సూర్య ముర్సలాత్ వరకు, 78వ సూరా నుండి ఔసతుల్ ముఫస్సిల్ 78వ నుండి ఎక్కడి వరకు? సూర్య జుహా 93వ సూర వరకు. మరి అక్కడి నుండి కిసారుల్ ముఫస్సిల్ చిన్న సూరాలు అన్నమాట, 93 నుండి 114వ సూరా చివరి వరకు కూడా. ఈ సూరాల్లో ఎక్కువగా మనము మూడు భాగాలు ఎందుకు పంచారంటే, మొదటివి ఫజర్లో చదివేవారు ఎక్కువగా, రెండవది ఇషాన్లో చదివేవారు ఎక్కువగా, మూడవది మగ్రిబ్లో చదివేవారు. అందుకే దీన్ని మూడు భాగాలుగా పంచారు. ఈ సూరాల్లో ఎక్కువ శాతము మక్కీ సూరాలు ఉన్నాయి, మక్కాలో దిగాయి. మక్కాలో కావలసినటువంటి సబ్జెక్ట్ ఏంటి? మక్కాలో కావలసినటువంటి సబ్జెక్టు తౌహీద్. ఖురాన్ని మూడు భాగాలు చేయొచ్చు. ఒకటి తౌహీదు, రెండోది రిసాలత్, మూడోది ఆఖిరత్. అందుకే సూర్య ఇఖ్లాస్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇది 1/3 వంతు ఖురాన్ అన్నారు. ఎందుకలా అన్నారు 1/3 వంతు ఖురాన్ అని? ఎందుకన్నారంటే మొత్తం ఖురాన్లో ఉన్నటువంటి మూడు సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్ట్ సూర్య క్లాస్లో ఉంది. కాబట్టి సూర్య ఖాఫ్ నుండి చివరి సూరాల వరకు మనము ఎక్కువగా చదువుతూ ఉంటే దొరికే ప్రయోజనం ఏంటంటే మన విశ్వాసం ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది.
ఖాఫ్ సూరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన యొక్క సృష్టి ప్రక్రియ గురించి చెప్తున్నారు. మొదట చూడండి ఏమంటున్నారు, వల్ ఖుర్ఆనిల్ మజీద్, గౌరవము గల ఖురాన్ సాక్షిగా. అంటే ఖురాన్ ద్వారా మనకు గౌరవం లభిస్తుంది. ఖురాన్ని విడిచిపెడితే మన గౌరవం పోతుంది. అందుకే అన్నారు, గత ప్రజలు ఖురాన్ని పట్టుకున్నారు, అల్లాహ్ వారికి భూప్రపంచం యొక్క రాజ్యం ఇచ్చారు. నేటి ప్రజలు ఖురాన్ని విడిచిపెట్టేశారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రాజ్యాలను తీసుకున్నాడు. మరియు ఒకరి ముందు చేయి చాచే జీవితాలు మనవి అయిపోయాయి. కారణం ఏంటి? అల్లాహ్ యొక్క గ్రంథాన్ని విడిచిపెట్టారు. సూర్య యాసీన్లో కూడా అల్లాహ్ ఏమంటున్నాడు, వల్ ఖుర్ఆనిల్ హకీమ్, వివేకముతో కూడి ఉన్నటువంటి ఖురాన్ సాక్షిగా. ఖురాన్ని ఎప్పటి వరకు పట్టుకున్నారో అప్పటి వరకు ముస్లింలు వివేకులు, విష్టం, వారి దగ్గర వివేకం ఉండేది. ఖురాన్ని విడిచిపెట్టేశారు, అవివేకులుగా మారిపోయారు. అంటే ఖురాన్ వివేకాన్ని నేర్పిస్తుంది, ఖురాన్ గౌరవాన్ని ప్రసాదిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథాన్ని చాలా పేర్లు పిలిచి చెప్పారు. ఖురాన్ని ఖురానుల్ హకీమ్ అన్నారు, ఖురానుల్ మజీద్ అన్నారు, ఖురానుల్ ముబీన్ అన్నారు. ఇలా అనేకమైన పేర్లు ఖురాన్ ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే ఖాఫ్లో అంటున్నారు, గత జాతులు ఎన్నో జాతుల్ని నేను నాశనం చేశాను. ఆ నాశనం చేసినటువంటి జాతుల్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరలా తిరిగి భూలోకంలో ఎక్కడైనా కనిపిస్తున్నారా అని అడుగుతున్నాడు. మరొకటి, ఇంత మహా సృష్టి ప్రక్రియను నేను సృష్టించిన తర్వాత అఫఐనా బిల్ ఖల్కిల్ అవ్వల్ బల్ హుమ్ ఫీ లబ్సిన్ మిన్ ఖల్కిన్ జదీద్. మొదటిసారి సృష్టించి నేను ఏమైనా అలసిపోయానా రెండవసారి సృష్టించలేనంటానికి? కానీ నేను రెండవసారి కూడా మరలా సృష్టించగలను, అంటే తిరిగి లేపుతాను. ఇక్కడ ఏమొచ్చింది? తిరిగి లేపే ప్రక్రియ ఉంది. ఎందుకు? లెక్కలు తీసుకునే దినము. శిక్షలు ఎందుకు వచ్చాయి? తౌహీద్ని తిరస్కరించారు, ప్రవక్తల్ని తిరస్కరించారు. అందుకే ఆ జాతి వల్ల నాశనం చేశాడు. ఆద్, సమూద్ ఐకా, తుబ్బా, ఇలా పేర్లు తీసుకొని మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జాతుల పేర్లు చెప్తున్నారు. తర్వాత అల్లాహ్ అంటున్నారు, చూడండి, మానవుడిని నేను సృష్టించాను, మానవుని యొక్క నర నరము నాకు తెలుసు సుమా. నహ్ను అఖ్రబు ఇలైహి మిన్ హబ్లిల్ వరీద్, నేను వారి కంట నాళము కంటే సమీపంలో ఉన్నాను. వారు ఏం చేసినా దాన్ని పూర్తి రికార్డ్ చేసే దూతలు నిత్యము ఉంటారు. ఇది యతలక్కల్ ముతలక్కియాని అనిల్ యమీని వనిల్ షిమాలి యదీన్ మా యల్ఫిజు మిన్ ఖౌలిన్ ఇల్లా లదైహి రకీబున్ అతీద్. ఇవన్నీ చెప్తూ తీర్పు దినం నాడు గొడవ పడే రెండు వర్గాల గురించి చెప్తున్నాడు. ఒక వర్గం అంటుంది, అల్లా నేను వీళ్ళని మార్గభ్రష్టం చేయలేదు, శైతాన్ అంటాడు, వీరు స్వయంగా మార్గం తప్పారు, నేను ఎప్పుడు కూడా మార్గభ్రష్టాన్ని మీకు చేయలేదు. ఈ వర్గం గురించి వాదన అవుతుంది. మరొక వర్గము అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క సన్మార్గం వైపు వారు నడుచుకున్నారు. ఆ వర్గం గురించి కూడా ఇందులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చర్చిస్తున్నారు. ఈ రెండు వర్గాల గురించి చెప్తూ చెప్తూ అల్లాహ్ నరకం గురించి చర్చించి హల్ మిన్ మజీద్ అనే పదము వాడారు. ఓ నరకమా, నీవు నిండావా లేకపోతే ఇంకా కావాలా? అల్లా ఇంకా కావాలి, నా పొట్ట నిండలేదు. దీనిని గురించే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరకములో నుండి ప్రజలను తీస్తూ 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 నరకము ఖాళీ అయిపోతుంది. అందరినీ చాలా మటుకు తీస్తారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇక ఎవ్వరు కూడా నరకం నుండి బయటపడే అవకాశం ఉండదు. అంటే వారి దగ్గర కలిమా లేదు, లా ఇలాహ ఇల్లల్లాహ్ లేదు, రవ్వంత విశ్వాసం కూడా లేదు, ఏమీ లేదు నరకం నుండి బయట రావడానికి. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన చెయ్యి పెడతారు అని హదీస్లో వచ్చింది. అల్లాహ్ తాలా యొక్క చేతి నుండి ఎంతమంది అయితే బయటకు వస్తారో నరకం నుండి, వారి దగ్గర ఏమీ లేదు బయటపడే అవకాశం. అందుకే వారి మెడలలో వేసినటువంటి పట్టాలు పై రాసి ఉంటుంది, ఇత్కావుర్ రహమాన్, రహమాన్ యొక్క కారుణ్యం ద్వారా వీరు బయటకు వచ్చారు. అప్పుడు నరకం అంటుంది, అల్లా నన్ను నింపుతానన్నావు కానీ నరకము ఖాళీ అయి ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన పాదం పెడతాడు, చాలు నిండాను అల్లా, సరిపోతుంది. నరకము దినదినము తగ్గుతూ ఉంటుంది, స్వర్గము దినదినము పెరుగుతూ ఉంటుంది అని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే అల్లాహ్ యొక్క కారుణ్యం ఎక్కువ. ఇదే సూరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చివరిని అంటున్నారు, నేను భూమి ఆకాశాలు ఈ విశ్వమంతటిని 6 దినాల్లో సృష్టించాను. ఇంత సృష్టించినప్పటికీ అలసట నన్ను తాకనైనా తాకలేదు. 2 సార్లు అలసట గురించి వచ్చింది ఇదే సూరాలో. వమా మస్సనా మిన్ లుగూబ్ అఫഈనా బిల్ ఖల్కిల్ అవ్వల్. రెండు చోట్ల మస్సన మిన్ లుగూబ్ అంటే అలసట నన్ను తాకైనా తాకలేదు. అంటే ఇంత మహా విశ్వాన్ని సృష్టించి అలసిపోయాను. ఈ మాట ఎందుకంటున్నారు అల్లా? యూదుల యొక్క భావన ఏంటంటే 6 దినాల్లో సృష్టిని సృష్టించి 7వ రోజు అల్లా విశ్రాంతి తీసుకున్నాడు. అల్లా సుబ్హానహు వ తఆలా దాన్ని రద్దు చేశాడు. అల్లాహకు అలసట ఉండదు. ఎందుకు? సూర్య రహమాన్ ఈ రోజు మనం విన్నాం. ఏమంటున్నారు అల్లా సుబ్హానహు వ తఆలా? యస్అలుహు మన్ ఫిస్ సమావాతి వల్ అర్ద్ కుల్ల యౌమిన్ హువ ఫీ షాన్. భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ కూడా అల్లాహను అడుగుతూనే ఉంటాయి. అనుక్షణం ఆయన ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటాడు. ఈ సూరాలో సూర్య ఖాఫ్లో చివరిని అల్లాహ్ అంటున్నారు, ఫదక్కిర్ బిల్ ఖుర్ఆని మన్ యఖాఫు వఈద్. ఎందుకు ఖురాన్ అనే పదం అల్లా వాడారు? ఈ ఖురాన్ ద్వారా మీరు హెచ్చరించండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ఇంక వేరే దేని ద్వారా హెచ్చరించినా ప్రయోజనం లేదు సుమా. బిల్ ఖుర్ఆని మన్ యఖాఫు వఈద్, భయపడే వారికి ఖురాన్ ద్వారా హెచ్చరించు. కావున మనము మన ఇంటి నుండి ఈ కార్యక్రమం చేసేటప్పుడు ఖురాన్ ద్వారా హెచ్చరించడానికి ప్రయత్నించాలి. ఇంట్లో ఉన్న పిల్లలకైనా, భార్యకైనా, అలాగే భర్తకైనా, అన్నదమ్ములకైనా, పొరుగువారికైనా, బంధువులకైనా, మన యొక్క గ్రామస్తులకైనా, పట్టణస్తులకైనా, చివరికి రాజులకైనా, చక్రవర్తికైనా హెచ్చరించడానికి ఖురాన్ గ్రంథమే. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పారసీక సామ్రాజ్యము నడిపిస్తున్నటువంటి పెద్ద చక్రవర్తి, వారు తనకు తాను నేనే చక్రవర్తి అని వారికి కూడా ఒక 2 ఆయతుల ద్వారా దావత్ ఇచ్చారు. రోమన్ సామ్రాజ్యానికి ఒక్క ఆయతు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖురాన్ యొక్క ఒక్క ఆయతు పంపించారు లెటర్లో. కాబట్టి ఈ ఖురాన్ ద్వారా మీరు హెచ్చరించండి. మనం ఏమనుకుంటాం, ఖురాన్లో ఏముందిలే అనుకుంటాం. లేదు, ఒక్క ఆయతు ఒక చక్రవర్తిపై గొప్ప ప్రభావం చూపిస్తుంది. ఒక ఆయతు ఒక వ్యక్తిపై చాలా ప్రభావం చూపిస్తుంది. మన మాటలో ప్రభావం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క మాటలో ప్రభావం ఉండకపోవడం అంటే ప్రసక్తి లేనే లేదు, లేనే లేదు. ఆ తర్వాత సూర్య జారియాత్ 51వ సూరా ఉంది. 51వ సూరాలో మొత్తం సూరా కాకుండా అది ఇబ్రాహీం ఖలీలుల్లాహ్ అలైహిస్సలాం వారి ఒక చిన్న సన్నివేశము, చాలా సున్నితమైనటువంటి సన్నివేశం అందులో ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి దగ్గరికి ముగ్గురు అతిథులు వచ్చారు. ఆ ముగ్గురు అతిథులు రాగానే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు వేపిన ఆవు దూడ మాంసం పెట్టారు. వారు తినలేదు. తినకపోతే నా మీద అలిగారేమో, కోపంతో ఉన్నారేమో అతిథులు, అందుకే తినట్లేదు. లేదు లేదు, మేము మానవులం కాదు, దైవదూతలం. ఇక్కడ విషయం ఏంటంటే ఇబ్రాహీం అలైహిస్సలాం లాంటి అంత గొప్ప వ్యక్తికి వచ్చినటువంటి వారు దైవదూతలు అనే విషయం తెలియదు సుమా.
అంత గొప్ప వ్యక్తి ఇబ్రాహీం అలైహిస్సలాం. వచ్చిన వారు దైవదూతలు అనే విషయం తెలియలేదు. దీని ద్వారా ఏం తెలుస్తుంది? అగోచర జ్ఞానము అల్లాహ్ తప్ప ఇంకెవరికి లేదు. ఇబ్రాహీం అలైహిస్సలాంకి తెలియలేదు. అలాగే మరియం అలైహిస్సలాంకి తెలియలేదు జిబ్రాయిల్ వస్తే. మరి అలాగే ఉమర్ రజియల్లాహు కూర్చున్నారు, జిబ్రాయిల్ వచ్చారు, ప్రవక్తకి అడిగారు ఎవరు ప్రవక్త ఆయన అని. ఆయన చెప్తే కానీ తెలియలేదు జిబ్రాయిల్ అని. కానీ ఎలాంటి కథలు అల్లుతారు మనవారు అగోచర జ్ఞానం గురించి ఎవ్వరికి కూడా తెలియదు అగోచర జ్ఞానం. అబూ హురైరాకి తెలిసిందా శైతాన్ వచ్చాడని? శైతాన్ అనుకోలేదు, ఎవరో అనుకున్నాడు, దొంగ అనుకున్నాడు. కానీ శైతాన్ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తే తెలిసింది. అగోచర జ్ఞానం కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే ఉంది. సూర జారియాత్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చివరిని అంటున్నారు, చూడండి, ఇంత మహా ఆకాశం ఉంది, ఈ ఆకాశాన్ని అల్లాహ్ తన చేతుల ద్వారా సృష్టించాడు. అవును, జన్నతుని ఆకాశాన్ని అల్లాహ్ తన చేతులతో సృష్టించాడు. నెక్స్ట్ తౌరాతిని అల్లాహ్ తన చేతితో రాశాడు, తౌరాతిని. ఈ సూరా యొక్క ఆ తర్వాత చివరిలో మీరు అల్లాహకు ఏమైనా ఉపాధి పెట్టాలనుకుంటున్నారా? అవసరం లేదు, ఆయన తినడు, ఆయన మీ నుండి ఉపాధిని కోరటం లేదు, ఆయనే సకల జీవజాతులకి ఆహార ప్రదాత. ఇక్కడ ఒక విషయం మనకు అల్లాహ్ తెలియపరుస్తున్నాడు, ఆహార ప్రదాత కేవలం అల్లాహ్ తప్ప ఇంకెవ్వరు లేరు. అందుకే అర్ రజ్జాక్ ఆయన పేరు, ఇన్నల్లాహు హువర్ రజ్జాకు జుల్ ఖువ్వతిల్ మతీన్. అర్ రజ్జాక్లో ఏమని తెలుసా? ఒక్క మెతుకు కూడా ఎవరు ఇవ్వలేరు. అందుకే సూర్య లుక్మాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, సప్త ఆకాశాలు సప్త భూముల్లో ఇవన్నీ కూడా అల్లాహ్ మీ పనిలో పెట్టాడు, మానవుల యొక్క పనిలో పెట్టాడు. ఇవన్నీ పని చేస్తే ఒక మెతుకు తయారవుతుంది, ఇవన్నీ పని చేయకపోతే ఒక్క మెతుకు తయారవదు, ఒక్క డ్రాప్ నీటి బొట్టు తయారవదు, ఒక గాలి తీసుకునే మన ఒక శ్వాస కూడా తయారవదు. ఇవన్నిటినీ అల్లాహ్ పనిలో పెట్టాడు. ఎవరి కోసం? మీకోసం మానవులారా అని అల్లాహ్ అక్కడ చెప్తున్నాడు. అలం తర అన్నల్లాహ సఖర లకుం మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్ద్ వఅస్బగ అలైకుం నిఅమహు జాహిరతన్ బాతినా మినన్ నాసి మన్ యుజాదిలు ఫిల్లాహి బిగైరి ఇల్మ్. అజ్ఞానులు ఆ అల్లాహ్ గురించి వాదన చేస్తారు. కాబట్టి ఉపాధి ప్రదాత అల్లాహ్. ఒక్క మెతుకు కూడా మన కోసం తయారవ్వాలంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, వారు ఆరాధిస్తున్నటువంటి ఆ దైవాలు ఒక్క మెతుకు కూడా ఎవరికి ఇవ్వలేరు. వారి దైవాల్ని వారు తింటారు అనుకుంటున్నారు, కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తినడు. అందుకే వారి యొక్క ఆరాధన గురించి అల్లాహ్ చెప్తున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, వారి ఆరాధన ఈలలు తప్పెట్లు. వమా కాన ఇల్లా ముకాఅ వ తస్దియా. వారి నమాజ్, వారి ప్రార్థన తప్పెట్లు, ఈలలు తప్ప మరి ఏమి కాదు. తర్వాత సూర్య తూర్ వస్తుంది ఇన్షాల్లా. తర్వాత విందాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్న. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు. అల్లాహ్ పవిత్రమైనటువంటి రంజాన్ నెల పూర్తిగా కొనసాగుతుంది, చివరిలో ఉన్నాము. అద్భుతమైన రాత్రి లైలతుల్ ఖదర్ రాత్రి మాకు ప్రసాదించు. జహన్నం నుండి మమ్మల్ని రక్షించు, జహన్నం నుండి విముక్తిని ప్రసాదించు. అల్లా ఈ నెలలో అనేక మంది నిన్ను నరక విముక్తి ప్రసాదిస్తావు, మమ్మల్ని కూడా అందులో చేర్చు. జన్నతుల్ ఫిర్దౌస్లో మేము మా కుటుంబ సభ్యులతో సహా ప్రవేశించే భాగ్యం ప్రసాదించు. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين برحمتك يا أرحم الراحمين.